అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మనకు మహిళలకు మరొక పథకం ద్వారా మనకు ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు కూడా ఏర్పాట్లు అయితే చేశారు. గత వీడియోలో కూడా నేను చెప్పాను మీకు దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. మరి తాజాగా నిన్న ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభిస్తున్నటువంటి సమయంలో ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మనకు కొన్ని పథకాలను అయితే విడుదల చేశామని చెప్పి నిన్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇచ్చాం, అలాగే తల్లికి వందనం పథకాన్ని ఇచ్చాం. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించాం. ఇప్పుడు మళ్ళీ కూడా మీకు అందరికీ కూడా ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ప్రారంభిస్తున్నాం ఈ తేదీ నుంచి అని చెప్పి కూడా మరొకసారి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా లబ్ధి జరగబోతోంది. కానీ ఇక్కడ ఈ కులాల వారికి మాత్రమే ఈ పథకం అమలవుతుందని, ఈ అకౌంట్లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి యొక్క మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏంటి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ జిరాక్సులు ఉండాలి, మరి ఏ కులాల వారికి ఈ పథకం వర్తిస్తుంది, మొత్తానికి ఏ తేదీ నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కిందనే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కడం మర్చిపోవద్దు. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి మీతో పాటు మరికొంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును మీకు వాట్సాప్ అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా ఈ వీడియో లింకును షేర్ చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేరుగా వీడియో రూపంలో, అది కూడా మీరు మీ ఫోన్లోనే తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా మీరు దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఉంటుంది, దాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. ప్రతి వీడియోను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నిన్న నిన్నటి రోజున ఒక పథకాన్ని ప్రారంభిస్తూ ఆయన మరొక పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని, మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అందిస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. అలాగే మనకు తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క తల్లికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా పదమూడు వేల రూపాయల చొప్పున ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి వారందరికీ కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. అంటే స్త్రీశక్తి పథకం ద్వారా మనకు ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలైంది. మరి ఐదు రకాల బస్సుల్లో మహిళలు ప్రయాణించేందుకు అనుగుణంగా వారికి కేటాయించడం జరిగింది. ఐదు రకాల బస్సులను Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express ఇట్లా ఐదు రకాల బస్సుల్లో మహిళలు ప్రయాణించేందుకు అవకాశం కల్పించారు. మీరు ఒరిజినల్ ఆధార్ కార్డు అనేది చూపించి ఈ బస్సు ప్రయాణాన్ని మీరు పొందవచ్చు అన్నమాట. మరి ఎటువంటి ప్రూఫ్ లేకపోతే మీరు ఖచ్చితంగా టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఉచిత బస్సు ప్రయాణం నిన్నటి నుంచి కూడా అమల్లో ఉంది కాబట్టి మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణం చేయండి. మరి ఇట్లా ఒక్కొక్క పథకాన్ని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ వస్తున్నారు. అంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఆయన ఒక్కో పథకాన్ని కూడా మహిళల కోసం ఆయన ప్రారంభిస్తూ ఉన్నారు. మహిళలనే కాదు, ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ కూడా మహిళలందరికీ కూడా మరింత మేలు చేస్తూ ఆయన నిర్ణయం తీసుకుంటూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా మహిళలకు ఒక్కొక్క పథకం అమలవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరొక పథకం ద్వారా కూడా మేలు చేయాలి. మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా కూడా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అందించాలని చెప్పి ఆయన ఏర్పాట్లు అయితే చేయమని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. నిన్న స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభిస్తున్న సమయంలో కూడా ఆయన ఈ యొక్క పథకానికి సంబంధించి మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ఆయన ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి గతంలో వచ్చినటువంటి విధి విధానాల కంటే మరికొన్ని విధి విధానాలను ఇక్కడ మార్చడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఇక్కడ అన్ని కులాల వారికి అని చెప్పి గతంలో మనకు చెప్పినా కానీ మళ్ళీ కూడా ఈ నిర్ణయాన్ని మార్చుకొని మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మరి జనరల్ ఓసీ కేటగిరీ వాళ్ళకి ఇంకొక పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మొత్తానికైతే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను మీరు పొందాలి అంటే ఖచ్చితంగా S C, S T, B C, E B C, minority కులాలకు మాత్రమే అవకాశం ఉంది. మరి ఇందులో కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అనేది ఖచ్చితంగా ఉండాలంటే అరవై సంవత్సరాల లోపు ఉంటేనే ఈ పథకానికి మీరు అర్హులు అనమాట. మరి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి ఈ పథకానికి కొన్ని రకాల ప్రూఫ్స్ కావాలని చెప్పేసి తాజాగా ప్రభుత్వం చెప్పింది. ప్రతి నెల కూడా బ్యాంక్ ఖాతాలో మీకు ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం కూడా ఉంది. మరి ప్రతి నెల కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నా కానీ ఈసారికి మాత్రం అంటే ఈసారి తొలి విడత ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నారు అయిపోయింది కాబట్టి ఈసారి ఈ సంవత్సరానికి సంబంధించిన డబ్బులను ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ మైనారిటీలు, అలాగే మనకు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు, దీంతో పాటుగా ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, కులం సర్టిఫికెట్, ఆదాయం సర్టిఫికెట్ ఇవి ఖచ్చితంగా ఉండాలండి. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ ప్రూఫ్స్ అన్ని, ఈ జిరాక్స్లు అన్నీ కూడా మీరు కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు విడుదలయ్యాయి కాబట్టి మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మర మరలా అయినా కూడా మనకు అవసరం అవుతాయి. ఎందుకంటే ప్రభుత్వం అనౌన్స్ చేసిన తర్వాత మీరు సచివాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉంటుంది. అప్పట్లోపే ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం అమలయ్యే సమయానికి మీ దగ్గర ఈ ప్రూఫ్స్ కనుక ఉంటే మీరు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఎవరు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మహిళలందరూ కూడా ఈ పథకానికి రెడీగా ఉండండి. ఈ పథకాన్ని ద్వారా డబ్బులు పొందడానికి మరి నేను చెప్పినట్లుగా ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా కలిగి ఉండాలి. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోండి అని చెప్పి కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఉంటే మీకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇక్కడ మరొకసారి మరొక విషయం గమనించాల్సింది ఏంటంటే చాలామందికి ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది, అలాగే బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటుంది. అలాగే ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇట్లా చాలామందికి కూడా డబ్బులు పడవని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. తల్లికి వందనం పథకంలో ఇదే తప్పు జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి ఆధార్ కార్డులో ఇంటి పేరుతో సహా పూర్తిగా ఉంటుంది, కొంతమందికి ఓన్లీ ఇన్సుల్ ఉంటుంది, ఏనా బీనా సీనా ఇట్లుంటుంది. కొంతమందికి సి అనుకోండి, ఆ సికి ఏదైతే వస్తుందో అట్లా పూర్తి పేరు ఉంటుంది, ఇట్లా ఉన్న ఉంటుందన్నమాట. ఆధార్లో ఏముంటుంది, ఆ ఆధార్లో ఇట్లా పూర్తి పేరు ఉంటే బ్యాంక్ అకౌంట్లో ఏముంటుంది, సి అని చెప్పి మాత్రమే ఉంటుంది. ఇట్లా మిస్ మ్యాచ్ అయ్యి చాలామంది మనకు కామెంట్లు కూడా చేశారు, అన్న మా డబ్బులు ఇంకొకరు అకౌంట్లో పడిపోయింది అని చెప్పారు. అదే ప్రాబ్లం అండి. ఈ ప్రాబ్లం వల్లే వేరొకరి అకౌంట్లోకి డబ్బులు పడడానికి ఎక్కువ శాతం అకౌంట్ ఎక్కువ శాతం అమౌ అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆధార్ కార్డులో ఏ విధంగా పేరుంటుందో బ్యాంక్ ఖాతాలో కూడా అదే విధంగా పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి ఒకసారి. మరి ఇట్లా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా తేడా అనిపిస్తే, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, ఆధార్లో ఒక పేరు తేడాగా అనిపిస్తే మనకు మీరేం చేస్తారంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో అదే విధంగా మీ పేరు అనేది ఆధార్ కార్డులో ఉన్నట్లుగానే బ్యాంక్ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఇది ఎందుకంటే ఈ అకౌంట్ ఫ్రెష్గా ఓపెన్ అవుతుంది కాబట్టి అన్నీ కూడా దీనికి లింక్ అవుతాయి. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల పైసలన్నీ కూడా, పథకాల డబ్బులన్నీ కూడా ఈ అకౌంట్లోకి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మరి తప్పకుండా ఒకసారి ఈ పోస్ట్ ఆఫీస్ అంటే అకౌంట్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. తల్లికి వందనం పథకం ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే ఒకసారి బ్యాంక్ అకౌంట్లో పేరు, పోస్ట్ ఆఫీస్ అంటే బ్యాంక్ అకౌంట్లో పేరు, ఆధార్లో పేరు ఒకటేగా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావని తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరి. మరి నెల ఇరవై ఐదున ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంటుంది. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని అక్కడ ఈ పథకాన్ని ఎలా ప్రారంభించాలి, ఏంటి, ఈ పథకానికి సంబంధించినటువంటి ఎన్ని డబ్బులు అవసరమవుతాయి, మరి ఏ విధంగా ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మరి ఈ పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం నుంచి అధికారికంగా ఈ నెల ఇరవై ఐదు పైన మనకు పూర్తి వివరాలు అయితే వస్తాయి. అప్పటి వరకు కూడా వేచి ఉండండి. మీకు ప్రతి సమాచారాన్ని కూడా నేను క్షుణ్ణంగా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఈ వివరాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు తల్లికి మనకు యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటలో ఆన్ చేసి పెట్టుకోండి.